దేవి చౌక అమ్మవారు అంటే మల్లీశ్వర స్వామి వారి సమేత శ్రీ మహాకనకదుర్గా తల్లి దేవి చౌక ప్రసిద్ధి పొందింది ఇక్కడ కూడా లేనంత విధంగా ఇరవై మూడు అడుగులు ఎత్తు రథం వీడియో చూశారు కదా ఈ రథం తయారీకి మేము ఎంత శ్రమ పడ్డామో మీకు చిన్న వివరణ ఇస్తున్నాను దాదాపుగా సోమిది గారు వచ్చిన నాలుగు టన్నులు ఏకో ఒక నాలుగు టన్నులు రధానికి స్లాబ్ ఏదైతే శాసన తయారు చేశారో శాసత మూడు టన్నులు పదకొండు టన్నుల రథను తయారవుతుంది ఇది ఆరు నెలల శ్రమ దీనికి బ్రహ్మాలు ఐదుగురు బ్రహ్మాలు పది మంది సహాయకుల తోటి పదిహేను మంది ఈ ఆరు నెలల నుంచి నిరంతరం శ్రమిస్తున్నారు అందమైన హంసలు ఏనుగులు సింహాలు అత్యద్భుతమైన చెక్కడాలతోటి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ దగ్గరలో కానీ ఎక్కడా లేని విధంగా రథం అమ్మవారి రథం తయారు చేయించుకుంటుంది ఈ రథానికి దాదాపుగా మేము పదిహేను లక్షలను కూడా మొదలు పెట్టాం ముప్పై లక్షలు దాటిపోయింది ఇంకా పది లక్షల అవసరమైన కనిపిస్తుంది షెడ్డు తయారు చేయడానికి కూడా ఇంకో పది లక్షల అవసరం అయ్యింది ఇవన్నీ కలిపి యాభై లక్షల రూపాయల పైన అమ్మవారు ఈ రథానికి సంకల్పం చెప్పి చేయించుకుంటున్నారు మధ్య దీంట్లో సహాయకులుగా ఉన్నటువంటి వరసాల ప్రసాద్ గారి పాపం ఆయన ఈ కర్ర తేవడంలో చాలా శ్రమ పడ్డారు అలాగే మంగరాతి పద్ధరాజు గారు ఇలా కొంతమంది ప్రముఖులు సహాయపడ్డారు దీనికి మేము ఈ విషయంలో నేను అందరూ కూడా వచ్చి రథం ఎలా తయారవుతుందో చూస్తే మీకు చాలా ఆనందం కలుగుతుంది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ వివరాలు తెలియజేస్తాను